ఇప్పుడు దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటే బీహార్ ఎన్నికల తర్వాత nda ప్రభుత్వం పడిపోతుందని congress అంటుంది, నిజమే అంటారా?
నేనైతే nda ప్రభుత్వం కాదు కానీ మోదీ గారు, అమిత్ షా గారు సంబంధించిన ఆదాని గారి ప్రభుత్వం అయితే పడిపోవాలని కోరుకుంటాను. bjp గారు, ఇది ఉత్తర భారతీయ జనతా పార్టీ గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కానీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వాజ్పేయి గారిని, మదన్మోహన్ మాలవీయ గారు పెట్టిన ఆశయాలతో పెట్టిన హిందూ మహాసభ 1915 అది కాదు.
ఓకే.
ఇది ఔరేక్ బార్ మోడీ సర్కార్ 53 సార్లు ఈ ప్రపంచ చరిత్రలో ఒక మేనిఫెస్టోలో తన ఫోటో తాను కిమ్ గారు కూడా, హిట్లర్ గారు కూడా వేయించుకుని ఉండరు. 53 ఫోటోలు వేయించుకుని 61 సార్లు పేసిన ఇంత మేనిఫెస్టోలో. అంటే దాంట్లో bjp మార్కు లేదు, ఔరేక్ బార్ bjp సర్కార్ లేదు, ఔరేక్ బార్ nda సర్కార్ లేదు. వాళ్ళు ఓడిపోయి ఉంటే హర్షించి ఉండేవాడిని. ఆఖరికి నితిన్ గడ్కరీ గారు లాంటి వాళ్ళు వెళ్ళినా అయినా, రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళినా ఎలాంటి అబ్జెక్షన్ లేదు. బట్ మల్లికార్జున ఖర్గే గారు అన్నట్టు ఇది పడిపోవటానికి ఛాన్స్ తక్కువ అండి. ఎందుకంటున్నానంటే అవతల ఆదాని గారు ఉన్నారు
మమతా బెనర్జీ కూడా అన్నది సార్.
అన్నా సరే, అవతల ఆదాని, వీళ్ళందరూ ఒక ఎత్తు, ఆదాని గారు ఒక ఎత్తు.
ఓకే.
ఆదాని గారే వాళ్ళ ప్రభుత్వాన్ని నడిపించేది, సర్వం వెనకమాల ఉండేది అదే అని చెప్తా ఉన్నారు చాలామంది. ప్రముఖ గుజరాతీ వ్యాపారి, ఆంధ్రప్రదేశ్లో మధుసూదన్ రావు గారిది, జిఎంఆర్ గారి పవర్ ప్రాజెక్టులు, నవయుగ విశ్వేశ్వరరావు గారి కృష్ణపట్నం పోర్టు మరియు సెజ్, దాంతోపాటు జీవికి కృష్ణారెడ్డి గారు సంబంధించిన ముంబై నవీ అంతకన్నా మోస్ట్ అసలు హ్యాపెనింగ్ అయ్యే నవీ ముంబై ఎయిర్పోర్ట్లు, అలాగే కృష్ణపట్నం పోర్టుతో పాటు ఇది ఏది గంగవరం పోర్టు, డివిఎస్ రాజు గారి పోర్టుని పీక మీద పత్తి పెట్టారా బతిమాలారు, ఎంత భయంకరంగా లాక్కున్నారనే వ్యక్తి ఆదాని గారు కాదా? అందువలన ఇవాళ ఆదాని గారి చేతిలో ఉంది. ఆయన తలుచుకుంటే ఇదేమి లెక్కలేదండి. ఆయన సంపద 50,000 కోట్ల నుంచి 18 లక్షలు ఒక రోజు అన్నీ 10% కొట్టినంటే 2 లక్షల కోట్లు పెరుగుతుందండి. లేదా 5 లక్షలు ఆయన మొత్తం కలుపుకుంటే 34 లక్షల కోట్లు అన్నారు. ఒక చూస్తున్నాం ఏముందో, ఎంపీని తీసుకెళ్ళి ఒకళ్ళకి 3,000 కోట్లు ఇస్తానంటే ఓ 30 మంది ఎంపీలకు 1,00,000 కోట్లు లెక్క కాదండి.
ఓకే.
ఓ రోజు రాత్రిలో ఆయనకి వచ్చిందంటే 3 లక్షల కోట్లు వస్తుందన్నమాట. అలా ఉంటాయి షేర్లు. అందువలన ఆయన ప్రభుత్వాన్ని నడిపించేది ఆయనే అని చాలామంది అనుమానం కూడా. అందుకని ఆయన ఉండగా ఈ సాధ్యం కాకపోవచ్చు. వీళ్ళందరూ వచ్చి ఆయన దండం పెట్టి ఆయన కూర్చోబెట్టి, ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు అవసరమైన అనవసరమైన వాళ్ళకంతా రద్దు చేస్తా ఆదానీ గారి ప్రభుత్వంలో వాళ్ళు మారిపోయిందంటే ఇట్లు డిఫికల్ట్ అండి. ప్రజల్లో భారీగా ఊపు వచ్చింది అనుకోండి, ఎవరేం చేయలేరు.
ఓకే.
అది మనం వస్తుంది అనుకున్నాం, మొత్తం ఉత్తరప్రదేశ్ చోట్ల అన్ని చోట్ల వచ్చింది. దురదృష్టవశాత్తు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశాల్లో దెబ్బతింది. బీహార్లో కూడా అనుకున్నంత సక్సెస్ కాలేదండి. Because యూపీలో బాగా అయింది, బీహార్లో ఈ bjp మాత్రం బీహార్ కానీ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశాల్లో ఈ సీట్లో లాక్కుంది.
యూపీలో కూడా అంతే.
అది ఇంకో 40 సీట్లు తగ్గితే దేశానికి మరొకసారి స్వాతంత్రం, మంచి స్వాతంత్రం వచ్చినట్టు వచ్చి ఏ నితిన్ గడ్కరీ గారు లేదంటే congress డైరెక్ట్కి వస్తే మల్లికార్జున ఖర్గే గారు అనే మొట్టమొదటి దేశానికి మొట్టమొదటి దళిత ప్రధానమంత్రి, పాత హైదరాబాదీ వాసి, హైదరాబాద్ స్టేట్లో ఒకప్పుడు బాగా ఉండే ఆయన కాన్స్టిట్యున్సీ. మంచి వ్యక్తి, పరిపాలన అనుభవం ఉన్న వ్యక్తి, అన్ని ప్రాంతాలను సమానంగా చూసేవారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలయ్యి, తెలంగాణ కూడా అమలయ్యాయి.
ఓకే ఓకే ఇప్పుడు nda భాగస్వామ్య పక్షాల్లో అసంతృప్తి మొదలైన అనుకోవచ్చా?
అది అసంతృప్తి బయటపడినా ఒకటి చెప్తానండి, తెలుగుదేశం పార్టీ జనసేన 18 సీట్లు ఉన్నాయి లోక్సభలో. నిజంగా ఉత్తర భారతీయ జనతా పార్టీ వెళ్ళకుండా ఉంటే మొత్తం 25 సీట్లు నెగ్గేవారు. నేను ఆ డీటెయిల్స్ మళ్ళీ తర్వాత ఇస్తాను మీకు, ఎలా నెగ్గేవారని ఆధారాలు ఇస్తాను.
ఓకే.
ఇవాళ అలాంటిది ఆ పార్టీకి ఒక గాలి మోటార్ల శాఖ ఇచ్చారు. ఏంటంటే గాలి మోటారు,
పౌర విమానయానం.
మీ పేరు అది పెట్టారు కానీ మీరు ఎక్కడైనా ఆదిలాబాద్ జిల్లా నుంచి కర్నూలు దగ్గరికి వెళ్ళినా గాలి మోటార్లు అంటారు, సైకిల్ మోటార్, గాలి మోటార్లు.
అవును అవునవును.
విమానాన్ని గాలి మోటార్లు ఆల్రెడీ గాలి తీసేశారు ఇంతకుముందే, అశోక్ గజపతిరాజు గారే మొదలుపెట్టారు.
అశోక్ గజపతిరాజు. అవును.
మిగతా తీసేసి దాంట్లో ఎయిర్ ఇండియా అమ్మేశారు, ఇండియన్ ఎయిర్లైన్స్ రెండు కలిపి ఒకటి మెచ్చేసి అమ్మేశారు. అనేక ఎయిర్పోర్ట్లు, అనేక ఎయిర్పోర్ట్లు అదానీ గారికి ఇచ్చేశారు. Mumbai international airport including quarters, Air India quarters కూడా అదానీ గారికి అప్పచెప్పమని చెప్పి భయంకరమైన ఇష్యూస్ నడుస్తున్నాయి. వేల కోట్లు ఆయన కొంద ఇంత సంపాదించేది, వచ్చేది ఇంత. ఇక Indian airports authority of India మీద పెత్తనం, 4 ఫ్లైట్లు వేయించడం, దాంట్లో ఏముందండి ఇప్పుడు? భోగాపురం ఎయిర్పోర్ట్కి ఇదేమక్కర్లేదు, ఆల్రెడీ జిఎంఆర్ గారు కట్టుకుంటున్నారు. ఆ ప్రైవేటైజేషన్ కూడా ఈయనతో చేస్తాను. ఎందుకు ఏంటంటే ఆయనకి ఇవ్వాల్సిన అవసరం? బహుభాష ప్రవీణ యువకుడు, దమ్మున్నాడు, అందరికన్నా చిన్నవాడైనా ఆయనకి అదే ఇవ్వటం ఏంటి? ఆ మా హిందుస్థాన్ వికాస్ మంచిన ఒకే పార్టీకి ఒకే సీట్ ఉంది, ఆయన క్యాబినెట్ మంత్రి. జనతాదళ్ దేవగౌడ పార్టీ గారికి 2 సీట్లు, ఆయనకు పరిశ్రమ శాఖ మంత్రి, పవర్ఫుల్ మంత్రి. ఆంధ్రప్రదేశ్ మీద ఇంత కక్ష, ఇది మామూలు కోపం కాదని ఇంత కక్ష ఉండకపోతే ఏంటండి? ఆ మంత్రి పదవి ఇచ్చారు, సహాయ శాఖ మంత్రి కింద ఎవరు ఇచ్చారు? అవతల కానీ డాక్టర్ చంద్రశేఖర్ గారికి, జ్యోతిరాదిత్య సింధియా గారి కింద ఉండే ఒక శాఖ, ఆయన యాక్టివ్, మోస్ట్ యాక్టివ్ మినిస్టర్ ఆయన. ప్లస్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి ఉండే శాఖ గ్రామీణాభివృద్ధి ఏంటది? ఆయన 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు దాదాపు, చూశారు కదా. ఆయన మంచి అనుభవశాలి, ఆయన దగ్గర ఏముంటుందండి? ఇవాళ ఇవ్వకుండా ఆఖరికి మొత్తం 6గురికి ఇచ్చారు. అంతవరకు సంతోషిస్తున్నా. తెలుగు వాళ్ళు 6గురు మంత్రులు అయ్యారు వాళ్ళు, తెలుసుగా మీకు 6గురు ఎవరు?
బండి సంజయ్ సహాయ.
సంతోషం. బండి సంజయ్ గారండి, ఆయన ఏదో చెప్పులు అక్కడ పెట్టి మా అమిత్ షా గారు చెప్పులు ఎత్తుకొచ్చారు, పట్టుకొచ్చి ఆయనకి తోడుగా ఇచ్చారు అనేది దానికి రుణం తీసుకున్నారని జరుగుతుంది సార్. ఇది ఏదైనా నేను తండ్రి లాంటి వాడు అనుకున్నారు, కానీ తెలుగు జాతి బిడ్డ అతను, తెలుగు జాతికి ఒక ఎంపీగా ఉన్నప్పుడు పబ్లిక్లో అలాంటివి చేయకూడదండి.
ఓకే.
సరే, ఏదైనా ఆయన పార్టీని స్టే తీసుకొచ్చారు, దమ్మున్న వ్యక్తి, ఆ చిన్న వయసు నుంచి ఆర్ఎస్ఎస్కి అంకితభావం ఉన్న వ్యక్తిగానే చెప్తారు. వ్యక్తిగతంగా నాకు ఆయన మీద లేదు.
ఎన్ని నెగిటివ్ ఒపీనియన్ ఎందుకు ఉండాలని ఆయన మీద, నా తెలుగు బిడ్డల మీద. ఆయన రాష్ట్రం కోసం ఉపయోగపడతారని ఆశిస్తా ఉన్నాను. అలాగే గంగాపురం కృష్ణారెడ్డి గారికి 2 శాఖలు, మళ్ళీ బొగ్గు, ఇంతకుముందు బొగ్గు శాఖ మంత్రి ఉండేది, గనుల శాఖ మంత్రి వేరుగా ఉండేది.
బొగ్గు గనులు ఇచ్చారు.
ఇప్పుడు బొగ్గు గనుల, బొగ్గు కామ గనులు ఉన్నాయి దాంట్లో. అందువల్ల వెంటనే ఆయనకు మంచి అవకాశం వచ్చింది. తెలంగాణ నడి గెడ్డ మీద ఉన్న సింగరేణి వాళ్ళు ఐడెంటిఫై చేసిన గనుల్ని గుజరాతీ వ్యాపారులుగా, మార్వాడి వ్యాపారులకు, ఇంకో వ్యాపారులకు, ఇంకే మరొకరు అమ్మేసే కుట్రలు జరుగుతాయని వచ్చిన ఆరోపణల నేపథ్యంలో తెలుగు జాతి పెట్టగా ఆయన మీద 2 గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, ఈ తెలంగాణ గడ్డకు న్యాయం చేసి ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఇప్పించడం, ఇక్కడ ఐటీఆర్ ప్రాజెక్ట్ని టేకప్ చేసి మిగులు జలాల విషయంలో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ జరిగిన దుర్మార్గాన్ని, ద్రోహాన్ని కేంద్ర ప్రభుత్వంతో అఫిడవిట్ మార్పించి చేయించడం, ఆంధ్రప్రదేశ్కి ఏది గనులు వెంటనే విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి క్యాప్టివ్ మైన్స్ ఒక 2 కేటాయించడం అద్భుతంగా ఉంటుందండి.
ప్రత్యేక
ఎందుకంటే ఆయన చేతిలో ఉంది పని అది. 2 కండిషన్స్ ఉండొచ్చు. ఇవాళ మారిన నేపథ్యంలో ఆయన పుష్ చేస్తే పెద్ద ఇబ్బంది కాదు అది. ఆయన రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే కరీంనగర్ జిల్లాలో సాయిరెడ్డి చనిపోయాడండి. ఎక్కడ కరీంనగరు, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ వరంగల్, ఎక్కడ అనంతపురం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి. అందువల్ల డెఫినెట్గా నా ఉద్దేశం ప్రకారం ఆయన నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. ఇక మూడో మంత్రిగా ఉన్న
పెమ్మసాని.
కాదండి చంద్రశేఖర్ గారు చెప్పాను, భూపతిరాజు శ్రీనివాస గారని వీర్రాజు గారికి బాగా అనుంగు అనుచరుడు. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో కాలేజీలో ఉండేవారంటే తర్వాత ఆర్ఎస్ఎస్లో చేరి, తర్వాత bjpలో చేరి చాలా కంప్లీట్గా ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇంతకుముందు పోటీ చేశాడు ఎంపీ కదా. అంటే నేను వ్యతిరేకించవచ్చు పార్టీలో that party విధానాలని, కానీ ఆయన వ్యక్తిగతంగా వ్యతిరేకించాల్సిన అవసరం లేదండి. ఒక నిబద్ధత కలిగిన మనిషిగానే చెప్తారు, కానీ ఒకసారి గట్టిగా మాట్లాడవచ్చు, తప్పు కాదు తప్పు. కానీ ఆయనకి పరిశ్రమ శాఖ ఇచ్చి సహాయం అందించారు. డెఫినెట్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు వచ్చే రాయితీలు వచ్చే అవకాశం. అందువలన వీళ్ళందరూ ఇవాళ తెలుగు జాతికి ముద్దు బిడ్డలుగా ఉంటారా, ద్రోహం చేస్తారా? చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోతారు, మంచి వాళ్ళు. వాళ్ళు మంచి వాళ్ళకి మిగిలిపోవాలని కోరుకుంటున్నాను. మంచి వాళ్ళు మన తెలుగు జాతి బిడ్డలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వచ్చే విభజన హామీలు వచ్చే రాయితీలు, ఇన్సెంటివ్స్, ఆ గుజరాత్కి 9.5-10 లక్షల కోట్లు ప్రాక్టికల్ పంపించేసుకుని ఇంప్లిమెంటేషన్ ఉన్నాయి లేదా పైప్ లైన్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా 4 లక్షల కోట్లు రావాలంటే ఖచ్చితంగా వస్తుంది. విభజన హామీల్లో ఉన్న ప్రత్యేక హోదా వచ్చే రాయితీలు కనిపిస్తే వస్తుంది. పాజిటివ్గా తీసుకుని వారు తెప్పించాలని కోరుకుంటున్నాను.
ఓకే.